హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. ఈరోజు మనం మనకి ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న ఎస్ఎస్సి కేసు అప్డేట్ అనేది మళ్ళీ కొంచెం జరిగిందన్నమాట. దాంట్లో ఏం జరిగింది ఏంటి అనేది మనం ఇక్కడ మాట్లాడుకుందాం. అది మనకు మంచిదా కాదా అనేది కూడా మనం మాట్లాడుకుందాం, ఓకేనా? కాబట్టి చాలామందికి ఎస్ఎస్సి కేసు పైనే ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉందండి. ఎందుకంటే మన కంపెనీ అనేది ఆగడానికి కూడా కారణం ఎస్ఎస్సి కేసు అనే విషయం అందరికీ కూడా తెలుసు. కాబట్టి దాంట్లో అప్డేట్ వచ్చిన ప్రతిసారి మనం అయితే ఈ రకంగా వీడియో చేసి చెప్తేనే మన ఫౌండర్స్ కూడా క్లారిటీ వస్తుంది, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుస్తుంది అన్నమాట. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆగస్ట్ ఏడో తారీఖున మాత్రం అక్కడ అప్డేట్ అయిందన్నమాట. మనకు ఒకరోజు అటు ఇటుగా అవుతుంది కాబట్టి అక్కడ ఆగస్ట్ ఏడు అయితే మనకు నిన్న అయితే ఇది కనిపించడం జరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ నెలలో దాదాపు మనకు ఒక ఐదు రకాల పండుగలు అయితే ఉన్నాయి. మొదటిది ఏంటి, నిన్న వరలక్ష్మి వ్రతం జరిగింది. ఈరోజు రాఖీ పౌర్ణిమ, అందరికీ కూడా రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు. అలాగే మనకి నెక్స్ట్ ఆగస్టు పదిహేను అనేది రానుంది. దానితో పాటు కృష్ణాష్టమి రానుంది, చివరిగా వినాయక చవితి. మొత్తం మీద ఈ నెలలో ఐదు రకాల పండుగలు ఉన్నాయి. ఇక్కడ పండగలు ఉన్నాయంటే మనకి మంచి రోజులని అర్థం, ఓకేనండి. మంచి రోజులు అయితే ఉన్నాయి. కానీ అక్కడ మన కంపెనీకి తిథులు, వజ్యాలు, పండగలు బట్టి కాదండి. అక్కడ ఎప్పుడైతే మన యాస్ఆర్కి కంప్లీట్ అవుతుందో ఆ రోజు ఖచ్చితంగా మనకు తెస్తారు సిస్టమ్ అనేది. కాబట్టి ఈ మధ్యలో నాకు ఎక్కువగా వినిపిస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే యాస్ఆర్ ఎక్కువగా లైవ్కి రావడానికి అవకాశం ఉంది. లైవ్కి వచ్చే ముందు మనకు ఓ న్యూస్ నైన్ ద్వారా పలానా టైంకి నేను లైవ్కి వస్తానని చెప్పడానికైనా అవకాశం ఉందన్నమాట. మన కార్పొరేట్ వెబినార్ అనుకోవచ్చు. దాదాపు త్రీ మంత్స్ పైన అయిపోయింది, ఇప్పుడు దాకా కార్పొరేట్ వెబినార్ అనేది మళ్ళీ జరగలేదు, ఓకేనా. కాబట్టి కార్పొరేట్ వెబినార్ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అందరం కూడా. వస్తే హ్యాపీ, లేదా ఏంటి అన్నది ఆయన ఒక పాపప్ మెసేజ్లో మనకు క్లారిటీ ఇస్తారు. నెంబర్ టూ ఏంటంటే మనకి ఖచ్చితంగా కార్పొరేట్ మీటింగ్ పెట్టినట్టయితే కొత్త సిస్టానికి సంబంధించి, కొత్త బిజినెస్కి సంబంధించి ఆయన అయితే దానిపై మాట్లాడతారని అయితే మనకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఉంది. ఎందుకంటే మరి వచ్చారంటే ఖచ్చితంగా మాట్లాడాలి కదా, ఏం జరుగుతుంది ఏంటనేది కొత్త దాని గురించి మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి కార్పొరేట్ మీటింగ్లో మాట్లాడడానికి ఎక్కువగా ఆస్కారం అనేది ఉంది. లేదా పాపప్ ద్వారా అయినా కన్ఫర్మ్ చేస్తారు, ఓ న్యూస్ నైన్ ద్వారా అయినా. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నేను ఎప్పుడు కూడా అంటే మన ఛానల్ ఎప్పుడు కూడా పలానా టైంకి డబ్బులు వస్తాయి, పలానా టైం కల్లా లాంచ్ అవుద్దని ఎప్పుడు టైంలు డేట్లు చెప్పను. ఎందుకు చెప్పనంటే అఫీషియల్గా వచ్చిన రోజే చెప్పాలి. కానీ ఏంటంటే ముందుగా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందనుకోండి, జస్ట్ ఇలా వచ్చే అవకాశం ఉందని మాత్రమే చెప్తా. ఇక్కడ కూడా నేను ఎక్కడ డేట్లు మీకు మెన్షన్ చేయలేదు, కాబట్టి గమనించండి. దాన్ని బట్టి మనం అయితే ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్నాం. మీరైనా నేనైనా కంపెనీ పైన ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్నాం. ఎందుకంటే ఆన్ ప్యాసివ్ పేరు మీద తేవడానికి ఇబ్బంది వస్తే కొత్త పేరు మీద సిస్టాన్ని తేవడానికైనా, అంటే మన యొక్క పాత సిస్టాన్ని కొత్తగా తీసుకొస్తారని కొంతమంది చెప్తా ఉన్నారు. బట్ మ్యాక్సిమం కొత్తదే వస్తుంది అన్నట్టుగా యాష్ సార్ చెప్పారు. మనం కూడా చూడాలి, చూస్తే కానీ మనం కూడా కన్ఫామ్గా చెప్పలేం. కొత్త సిస్టాన్ని మనకు తెస్తానని చెప్పి మళ్ళీ పాత సిస్టాన్ని కొద్దిగా మార్చి తెచ్చే లెక్క అయితే మళ్ళీ మన ఆ కేసు కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆన్పాసివ్ పేరు మీద తేవడానికి ఆస్కారం ఉంది అని అనుకున్నాం మొన్నటిదాకా. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే ఖచ్చితంగా ఆన్పాసివ్ అనేది మనకు రన్నింగ్లో ఉన్నా సరే ఖచ్చితంగా ముందు కొత్త బిజినెస్ ద్వారానే మనకి ఇన్కమ్ జనరేట్ అయ్యే విధంగా, అంటే డబ్బులు ఇచ్చే విధంగా ఆయన ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా గట్టిగా అనేది మనకి ఇన్ఫర్మేషన్ వినిపిస్తుంది. కాబట్టి అన్ని కన్ఫ్యూజన్లకి, అన్ని ఇబ్బందులకి, అన్ని టెన్షన్లకి మనకి చెక్ పడాలంటే ఖచ్చితంగా ఆయన నోటి ద్వారా కానీ లేదా పాపప్ మెసేజ్ ద్వారా కానీ మన సీఈఓ గారు మనకు కన్ఫర్మ్ అవ్వాలి. అంటే ఇప్పుడు ఈ పలానా టైం కల్లా మీకు కొత్త బిజినెస్సా లేదా పాత బిజినెస్సా తెస్తున్నాము, దాంట్లో ఈ రకంగా లాగిన్ అవ్వాలి, ఈ రకంగా సిగ్నేచర్ లాంటివి ఏమైనా ఉంటాయి అని దాన్ని కన్ఫర్మ్ చేసిన తర్వాత మనకు క్లారిటీ అనేది వస్తుంది. అప్పుడు దాకా మనం కొద్దిగా వెయిట్ చేద్దాం. కాబట్టి ఇక్కడ మనకున్న ఈ ఐదు రకాల మంచి రోజుల్లో పండగల్లో ఏదో ఒక పండక్కో లేకపోతే దానికన్నా ముందో వెనకో ఆయన వచ్చి మాట్లాడితే మనకు కూడా మంచి రోజుల్లో మంచి జరిగిందన్న ఒక భావన ఉంటుందని మాత్రమే నేను ఈ మంచి రోజులు ఉన్నాయని చెప్పాను. అంతేగాని పండగలకి కంపెనీకి లింక్ చేయడం లేదు నేను. బట్ మంచి రోజులు అంటే అందరికీ మంచిదే కాబట్టి చెప్పాను అంతే. ఓకేనండి. ఇంకా ఎస్ఈసి కేసులోకి మనం వెళ్ళిపోదాం. ఇక్కడ మీకు ఫోటోలు అయితే రెండు పెట్టాను, తెలుగులో పెట్టాను, ఇంగ్లీష్లో పెట్టాను. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా కనబడకపోయినా పర్సనల్గా నా టెలిగ్రామ్లో అయితే నేను దానికి సంబంధించిన పీడిఎఫ్ పెడతాను. టెలిగ్రామ్ సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంది, చూసుకోండి. దాంతోపాటు నేను ఫ్రీ కాన్సెప్ట్ అంటే వైరల్ పే వన్ ఆపర్చునిటీ అండి, ఫ్రీగా అమౌంట్లు వచ్చే వాటి గురించి చెప్తుంది. ఇప్పటికి నేను ఆరు వేల రూపాయల దాకా అట్లా సంపాదించాను, రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా. ఓకేనా? ఆ రెండు కూడా మీరు ఎలా చేసుకోవాలనేది వీడియో లింక్ ఇచ్చాను, వీడియో మీద క్లిక్ చేసి చూడండి. అలాగే దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కూడా కింద ఇచ్చాను. దాంతోపాటు ఇంటర్లింక్ అనేది క్రిప్టో కరెన్సీ కూడా చెప్పాను, అది కూడా వీడియో లింక్ ఇచ్చాను, చూడండి. ఓకేనా? ఫ్రీ కాబట్టి ఒకటికి నాలుగు సార్లు చెప్తానండి, అంత మించి ఏం లేదు. ఇంకా ఎస్ఈసి కేసులోకి వెళ్ళినట్టయితే ముందుగా మనకి ఈ S E C case security and exchange commission వాళ్ళు ఇప్పటి వరకు మన కేసుని జడ్జిమెంట్ తేవడం కోసం, అంటే ఫైనల్ జడ్జిమెంట్ కోసం అయితే వాళ్ళు ఒకసారి మన కేసుని తిరిగి వెనక్కి తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఈజీగా చెప్పాలంటే కేసు కొట్టేయాలని చెప్పి మొత్తం ఒకసారి తిరిగి కేసుని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వాలని చెప్పి ఎస్ఈసి వాళ్ళు అయితే మొత్తం దాన్ని తిరిగి వేయడం కోసం, అంటే కేసును ఒకసారి మళ్ళీ చెక్ చేయడం కోసం ఆ కోర్టు వారిని అయితే అనుమతి కోరుతూ తుది తీర్పు నమోదు కోసం ఒక ప్రాతిపాదిక తీర్పుకు సమర్పించడానికైతే అనుమతి కోరారు. అంటే చివరిగా ఒక సందేశాన్ని ఇవ్వడం కోసం ఒకసారి కేసు మళ్ళీ రివ్యూ చూసి మళ్ళీ మీరు దీనికి ఇచ్చేయాలన్నట్టుగా ఎస్ఈసి వాళ్ళు కోర్టు వాళ్ళని కోరడం జరిగింది. అలాగే ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఐదో తారీఖున మనకు ఒక ప్రతిపాదన అనేది తెచ్చారన్నమాట. ముఖ్యమైన నిబంధనలపై, సూత్రాలపై కుదిరినంత వరకు ఇద్దరు ఒక ఒప్పందం, అంటే ఇద్దరు పార్టీ వాళ్ళు ఒక ఒప్పందం మీదకి రావాలి అని చెప్పి అప్పుడైతే మనకి ఎస్ఈసి వాళ్ళు అయితే చెప్పారు కదా. అంటే ఇద్దరు కూడా ఒక మాట మీదకి వచ్చి కేసు క్లోజ్ చేయండి అని చెప్పారు కదా. ఇప్పుడు మనకి మార్చి ఐదు. అలాగే కోర్టు ఎప్పుడు వాళ్ళకి స్టే ఇచ్చిందంటే మార్చి ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఈ కోర్టు స్టే పిటిషన్ మంజూరు చేసి కేసును త్వరగా క్లోజ్ చేయమని మనకి ఒక పిటిషన్ అనేది మనకి మళ్ళీ మార్చి ఆరో తారీఖున ఇవ్వడం జరిగింది. అలాగే మళ్ళీ మనకి మే ఏడో తారీఖున ఏమొచ్చింది, మే ఏడో తారీఖున మే ఏడో తారీఖు జూలై ఏడో తారీఖు మనకి కోర్టు ఏం స్టే ఇచ్చిందంటే ఈ చర్చలన్నీ కొనసాగుతున్నాయి కాబట్టి సలహా ఇస్తూ, అంటే ఇద్దరికి ఒక ఉమ్మడి నోటీస్ని అయితే కోర్టు ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో ప్రతివాదులు మరియు ఉపశమన ప్రతివాదిపై కేసు పూర్తిగా పరిష్కరించే విధంగా తుది తీర్పు ప్రవేశపెట్టి ప్రతివాదులు ఇద్దరు అంగీకరించారని ఎస్ఈసి ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తుంది. అంటే మనకి మే ఏడు జూలై ఏడో తారీఖున మనకు లాస్ట్ వచ్చింది ఏంటి, ఇద్దరు కూడా అంటే ఇక్కడ ఆన్ పేసు ప్లస్ ఎవరైతే కేసు పెట్టారో ఆ వ్యక్తి ఇద్దరు కూడా ఒక మాట మీదకి వచ్చారు. అంటే మేము కేసు కొట్టేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నామని ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళు, అలాగే మేము కూడా దీనికి ఒప్పుకుంటున్నామని చెప్పి మన ఆన్ పేసు కూడా ఇద్దరు ఒక ఒప్పందం మీదకైతే జూలై ఏడో తారీఖున మనకి రావడం జరిగింది. ఆల్రెడీ మనకు అంతకుముందు జరిగిన దాంట్లో మొత్తం మీద ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఉంటాయండి. ఇది ఇప్పుడు మనకు వచ్చింది ఎంత నెంబర్ అంటే యాభై ఐదు మాట. అంటే మనకు దాదాపు ఈ హీరింగ్ అనేది యాభై ఐదోసారి మనకైతే దీనికి మించి ఒక కొలిక్ అయితే వచ్చిందని మనం అనుకోవచ్చు అన్నమాట. ఈ విషయంలో ప్రతివాదులు ఇద్దరు కూడా ఈ కేసును పూర్తిగా పరిష్కరించే వరకు తుది తీర్పు ప్రవేశపెట్టడానికి ప్రతివాదులు ఇద్దరు అంగీకరించారని ఎస్ఈసి ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తుంది. కోర్టు తుది తీర్పు నిబంధనలను అమలు చేసి అధికారిక ప్రతినిధి కలిగి ఉందని తప్ప ఈ కారణాల వల్ల తుది తీర్పును నమోదు చేసి పరిమితి ప్రయోగం కోసం కేసుని తిరిగి తెరవడానికి మరియు పార్టీలు అంగీకరించి రూపొందించిన ప్రతిపాదన తుది తీర్పును సమర్ప సమర్పించడానికి అనుమతి కోసం ఎస్ఈసి కోర్టును గౌరవపూర్వకంగా అభ్యర్థిస్తుంది. ఓకేనా. అలాగే ఈ పిటిషన్లో కోరిన ఉపసంహారాన్ని వ్యతిరేకించని ప్రతివాదులు తరపున న్యాయవాదులతో క్రింద సంతకం చేసిన న్యాయవాది చర్చి. ఓకేనండి. అంటే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ లాస్ట్ కేసు అనేది కొట్టేయడానికి లాస్ట్కి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కేసుకు సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్స్ కానివ్వండి, అలాగే కేసుకు సంబంధించిన ఏవైతే విషయాలు ఉన్నాయో అన్నీ కానివ్వండి, ఒకసారి మళ్ళీ తిరిగి అన్నీ రీసెర్చ్ చేసి క్లోజ్ చేయడానికి ఫైనల్ జడ్జిమెంట్ అనేది కోర్టు వాళ్ళని ఎస్ఈసి వాళ్ళు అడిగారు. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఈజీగా చెప్తాను చూడండి. ఇప్పుడు మనకే ఇంకొకరికి గొడవ అయింది, మనం ఎక్కడికి వెళ్తాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఆ పోలీస్ స్టేషన్లో ఏమవుతుంది, వాళ్ళేమో కోర్టుకు తీసుకెళ్తారు, ఎందుకంటే తీర్పు కోసం. పోలీసు వాళ్ళు ఏం డైరెక్ట్గా కేసు వేయలేరు కదా, అంటే పోలీసు వాళ్ళు డైరెక్ట్గా శిక్ష అనేది వధించలేరు. శిక్ష వధించాలంటే ఖచ్చితంగా కోర్టుని అడగాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ కోర్టు ఏం చెప్పింది, ఇద్దరు కూడా ఒక మాట మీదకి వచ్చేస్తే కేసు కొట్టేయడానికి ఛాన్స్ ఉందని కోర్టు ఇక్కడ ఆన్పాసివ్కి కేసు పెట్టిన వాళ్ళకి చెప్పింది. కానీ మధ్యలో పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు మళ్ళీ ఒకసారి మేము ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్ చేసి మీకు సబ్మిట్ చేస్తాం కోర్టు వారికి అని చెప్పి ఒకసారి మళ్ళీ మాకు దానికి అనుమతి ఇవ్వమని చెప్పి కోర్టు వాళ్ళని కోరారన్నమాట. ఇక్కడ పోలీసు వాళ్ళంటే మన ఇక్కడ చెప్పుకోవాలంటే ఎస్ఈసి కేసు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఎస్ఈసి వాళ్ళు అడిగారు, కోర్టు కూడా ఓకే చెప్పింది. కాబట్టి మనకైతే మన ఇద్దరు ఒక మాట మీదకి వచ్చారు. అలాగే ఇప్పుడు వర్క్ అనేది జరుగుతుంది అన్నట్టుగా క్లారిటీ వచ్చింది, అంటే డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ సంబంధించిన వర్క్ అనేది జరుగుతుంది. కాబట్టి మనకి ఫైనల్గా ఎన్ఓసి రావాలి. ఎన్ఓసి అంటే మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, కేసు పూర్తిగా కొట్టేసామని చెప్పి ఒక స్టే వచ్చేస్తే పూర్తిగా కేసు అనేది క్లోజ్ అయినట్టు. అది మనకి సెప్టెంబర్ ఐదు లోపు దానికి కూడా అప్డేట్ అనేది రావడానికి ఛాన్స్. కాబట్టి మనకి కేసు క్లోజింగ్కి సంబంధించి, కేసు కొట్టేయడానికి సంబంధించి అన్ని రకాలుగా వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేసి కోర్టు వాళ్ళకి మొత్తం అన్నీ చెక్ చేసిన తర్వాత రీసబ్మిట్ చేస్తారు. అప్పుడు మనకి ఎస్ఈసి నుంచి అలాగే కోర్టు వాళ్ళ నుంచి ఎన్ఓసి వస్తుంది, కేసు అనేది పూర్తిగా క్లోజ్ చేయబడిందని. అప్పుడు మనం పూర్తిగా ప్రశాంతంగా మళ్ళీ మన బిజినెస్ని మొదలు పెట్టచ్చు అన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా కొత్త బిజినెస్సే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మళ్ళీ దాంట్లో ఇంకో డౌట్ ఏంటంటే ఖచ్చితంగా కొత్త బిజినెస్లో కొత్తగా ప్రోడక్ట్సే వస్తాయా, లేదంటే పాత ప్రోడక్ట్స్కి కొద్దిగా మెరుగులు దిద్ది అంటే కొన్ని చిన్న చిన్న అప్డేట్స్ చేసి కొత్త పేరు పెట్టి ఇస్తారా అనేది కూడా కొంచెం డౌటు. బట్ యాజ్ సార్ చెప్పిన పాత వీడియోలో చూసుకున్నట్టయితే కొత్తది ఖచ్చితంగా ఆన్పాసివ్కి సెకండరీ వర్షన్ కాదు, అలాగే దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు, రీఫర్బిష్డ్ కాదు, అంటే దాన్ని ఏదో ఆ ప్రోడక్ట్ని రిపేర్ చేసి తీసుకొచ్చేది కాదు, అది మొత్తం కూడా డిఫరెంట్, దానికి ఆన్పాసివ్కి సంబంధం లేదు. కానీ వచ్చేది మాత్రం ఫ్రీగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని వాడుకోవచ్చు. దాని ద్వారా మీకు అంటే కొత్త బిజినెస్ ద్వారా మీకు డబ్బులు త్వరగా ఇవ్వడానికి, త్వరగా మిమ్మల్ని సక్సెస్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను అన్నట్టుగా మనకైతే యాజ్ సార్ గత వీడియోలో కానీ పాపపు రూపంలో కానీ మనకి చెప్పారు. కాబట్టి ఈ క్వశ్చన్లన్నింటికి ఆన్సర్ రావాలంటే యాజ్ సార్ నుంచి కార్పొరేట్ మీటింగ్ కానివ్వండి, లేదంటే ఓ న్యూస్లో కానివ్వండి, ఓ న్యూస్ నైన్లో కానివ్వండి, ఒక క్లారిఫికేషన్ అనేది రావాలి. వచ్చిన తర్వాత మనం కూడా పూర్తిగా దాని మీద మాట్లాడడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే వచ్చేది పూర్తిగా కొత్తదా లేకపోతే పాతదాన్ని కొద్దిగా మెరుగులు దిద్ది పెడతారా ఏంటి అనేది మొత్తం అంతా క్లారిటీ వస్తుంది. ఒకవేళ కొత్తది వచ్చినా సరే ఆన్ పేస్లో ఉన్నట్టే వాటిలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వాడిన డిజిటల్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయి. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను, తెలియని విషయాలు నేను చెప్పను, దానివల్ల మీకు ఇబ్బంది వస్తుంది. ఎస్ఈసి కేసుకి సంబంధించి మీరు ఇక్కడ చదవండి. ఒకవేళ మీకు దీంట్లో కనపడకపోతే నేను టెలిగ్రామ్లో పెడతాను, టెలిగ్రామ్లో పీడిఎఫ్ పెడతాను, దాన్ని డౌన్లోడ్ చేసుకుని చదవచ్చు. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే కింద ఎస్ అని పెట్టి వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి.